గుంటూరు టీడీపీ పార్టీ కార్యాలయంలో పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి గల్లా మాధవి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఒకటో తేదీ వచ్చినా నాలుగు రోజులు గడిచినా ఇంతవరకు పెన్షన్లు ఇవ్వలేదని జగన్ పై విమర్శలు గుప్పించారు. వాలంటరీ వ్యవస్థకు తాము ఎల్లప్పుడూ వ్యతిరేకం కాదని స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇలా మీట్ అవ్వాల్సిన ముఖ్య ఉద్దేశం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వృద్ధులకి, వికలాంగులకి, పేదలకి పెన్షన్లు ఇచ్చే విషయంగా హై డ్రామాని నెలకొల్పడమే ఈరోజు ముఖ్య ఉద్దేశం. దీన్ని దీని గురించి మాట్లాడడం కోసం మీ అందరినీ పిలవడం జరిగింది. అయితే పెన్షన్ల విషయం తీసుకుంటే ఆనాడు అన్నగారు ముప్పై ఐదు రూపాయలతో పెన్షన్ వ్యవస్థని ప్రారంభించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల రూపాయలకి దాన్ని తీసుకొచ్చారు. అయితే పెన్షన్ రెండు వేల రూపాయలతో అన్నా క్యాంటీన్లతో ప్రజల సంక్షేమం కోసం ఎంతో అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ. ప్రజా సంక్షేమం కోసం ఎప్పుడూ పాటుపడే తెలుగుదేశం పార్టీని ఈరోజు ఈ శవ రాజకీయాల ద్వారా, ఈ అక్కర్లేని హై డ్రామాల ద్వారా కించపరచడం అనేది ఖండించాల్సిన విషయంగా మేము భావిస్తున్నాము. ఇది ఎంత దూరం తీసుకెళ్తుందంటే ఈరోజు వృద్ధులని మంచాల మీద ఎక్కించుకొని తీసుకొని సచివాలయానికి తీసుకొస్తూ ఒక హై డ్రామాని క్రియేట్ చేస్తున్నారు వైకాపా ప్రభుత్వం వారు. అసలు అంత అవసరం ఏముంది అని నేను ప్రశ్నిస్తున్నాను. సచివాలయంలో లక్షా ఇరవై ఆరు వేల మంది ఉద్యోగాలు ఉన్నారు. వారి ద్వారా ఈ పెన్షన్లని ఎంత చక్కగా రెండు రోజుల్లో ప్రతి ఒక్కరికి పంపిణీ చేసే అవకాశం ఉన్నా కూడా కేవలం ప్రభుత్వాల మీద ఒక దుష్ప్రచారంగా, ఇది ఒక అవకాశంగా, ఇది ఒక ఆయుధంగా వాడుకునే పరిస్థితి ఈరోజు ప్రజల్లో తీసుకొచ్చి వాళ్ళల్లో ఒక భయాందోళనని క్రియేట్ చేయడానికి గత ఈ ప్రభుత్వాన్ని ఒక నీచ రాజకీయం చేస్తుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ఈ మీడియా పూర్వకంగా ప్రతి ఒక్కరికి మేము చెప్తున్నాము, సంక్షేమం అంటేనే తెలుగుదేశం పార్టీ, ప్రజల సంక్షేమం శ్రేయస్సు ఎప్పుడూ కోరుకునేది తెలుగుదేశం పార్టీ. అయితే ఇందులో వాలంటీర్లు కేవలం రాజకీయ లబ్ధి కోసం ఈ వాలంటీర్లని వైకాపా ప్రభుత్వం వాడుకుంటూ ప్రజలందరినీ ప్రలోభ పెట్టే పనిలో ఉంది కాబట్టి వారిని ఇందులో ఇన్వాల్వ్ చేయకూడదనే ముఖ్య ఉద్దేశంగా తెలుగుదేశం పార్టీ కూటమి భావించింది. దానికి అనుసరంగానే ఈరోజు ఎలక్షన్ కమిషన్ వారు వాలంటరీ వ్యవస్థ ఇందులో ఎప్పుడూ జోక్యం చేసుకోకూడదు, ఈ పెన్షన్ కానీ ఇతరత్ర లబ్ధిని కానీ ప్రజలకి చేకూర్చకూడదు అని వాళ్ళకి దిశానిర్దేశం చేయడం జరిగింది. అలా ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆ దిశానిర్దేశాన్ని తెలుగుదేశం పార్టీకి ఆపాదించడం, వాలంటీర్ వ్యవస్థకి తెలుగుదేశం పార్టీ వ్యతిరేకం అని ఒక దుష్ప్రచారం చేయడం ఇది ఎంతవరకు సమంజసం నేను ప్రతి ఒక్క ప్రజల్ని ఈరోజు అడుగుతున్నాను. దీనికి చంద్రబాబు నాయుడు గారికి లేదంటే పవన్ కళ్యాణ్ గారికి ఏ రకమైన సంబంధం ఉందో ఈరోజు ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. పెన్షన్ అనేది రెండు వేల నుంచి మూడు వేలకి మేము పెంచాము అని అని అంటున్నారు. అదే మూడు వేల రూపాయలు నెలకి దఫాల వారీగా రెండు వందల యాభై రూపాయలు చొప్పున పెంచుకుంటూ రావడం, అది కూడా సక్రమంగా అందరికీ ఇవ్వకుండా కరెంటు బిల్లులు ఉన్న వాళ్ళకి ఉన్నాయని లేకపోతే వేరే పథకాలు ఎక్కువ వస్తున్నాయని వాళ్ళకి పెన్షన్లే ఎత్తేయడం ఈరోజు ఎంతోమందిని చూస్తున్నాం మేము. అలాగ మోసపూరితమైన సంక్షేమ పథకాలు ఇస్తూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎంతో మందిని ఈరోజు మోసం చేసి రోడ్ల మీద నుంచోబెట్టిన పరిస్థితిలో ఇలాంటివన్నీ మళ్ళీ ఈరోజు కేవలం తెలుగుదేశం పార్టీ వల్లనే వాలంటీర్ వ్యవస్థ పాడైపోయింది, కేవలం తెలుగుదేశం ప్రభుత్వం వల్లనే వాలంటీర్లు మీద ఇంటి దాకా వచ్చి పెన్షన్లు ఇవ్వలేకపోతున్నారు అనే ఈ నీచ రాజకీయాల్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మా ప్రభుత్వం వచ్చి రాగానే ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క అర్హులైన వ్యక్తికి నాలుగు వేల పెన్షన్లు వాళ్ళ ఇంటి వద్దకే వచ్చి ఇవ్వడం జరుగుతుంది అని చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. అయితే ఈరోజు ఈ మీడియా పూర్వకంగా ఒకటే చెప్పదలుచుకున్నాను, వాలంటీర్ వ్యవస్థకి తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ వ్యతిరేకం కాదు. వారి కోసం యాభై వేలు వారు సొంతంగా సంపాదించుకునే విధంగా బాబు గారు వాళ్ళకి ఏర్పాటు చేసే దిశగా పని చేస్తాను అని హామీ ఇచ్చారు. ఏ ఏ వాలంటీర్ అయినా ఒక రాజకీయంగా, అది కూడా రాజకీయ లబ్ధి కోసం గనక పనిచేస్తే అలాంటి అలాంటి వాలంటీర్లకి తెలుగుదేశం పార్టీ వ్యతిరేకమే తప్ప స్వచ్ఛందంగా ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం పాటుపడే ఏ ఒక్క వ్యక్తికి ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ వ్యతిరేకం కాదు. కాబట్టి ఇలాంటి జగన్మోహన్ రెడ్డి జీవిత పర్యంతం కూడా ఎప్పుడు విష రాజకీయాలు, ఎప్పుడు బురద జల్లే రాజకీయాలే తప్ప ఒక స్వచ్ఛందంగా ఒక నాయకుడు పాలించాల్సిన విధంగా ఏనాడు మన రాష్ట్రాన్ని పాలించలేదు. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నది ఒకే ఒక విషయం ఏంటంటే, తెలుగుదేశం పార్టీకి వాలంటరీ వ్యవస్థకి ఎలాంటి సంబంధం లేదు. ప్రజాశ్రేయస్సు కోసం పాటుపడే ప్రతి ఒక్క వాలంటీర్ వెన్ను దన్నుగా తెలుగుదేశం పార్టీ నిలుస్తుందని, కూటమి ప్రభుత్వం నిలుస్తుంది అని హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇలాంటి నేపథ్యంలో ఇలాంటి దుష్ప్రచారాలని గనక ప్రజల మధ్యలోకి తీసుకెళ్తే ఎట్టి పరిస్థితిలో ఊరుకోబోము అని తెలుగు ఈ వైకాపా ప్రభుత్వానికి మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం ఈ మీడియా తరపున. కాబట్టి మీరందరూ తస్మాత్ జాగ్రత్త. ఎట్టి పరిస్థితుల్లో ఈ వైకాపా చేసే ఈ కుళ్ళు రాజకీయాలు, మోసపూరిత రాజకీయాలను మీరు నమ్మొద్దు. ఓటమి భయం పట్టుకొని ఏ అవకాశం దొరికితే ఆ అవకాశాన్ని రాజకీయం చేసే పరిస్థితిలో ఈరోజు వైకాపా ప్రభుత్వం ఉంది.
కనీసం పెన్షన్లు ఇవ్వడానికి నిధులు లేని పరిస్థితి ఉంది. ఇవాళ నాలుగో తారీఖు ఇంతవరకు సరైన పెన్షన్లు కానీ డబ్బు కానీ జీతాలు కానీ ఇవ్వలేని పరిస్థితుల్లో ఈరోజు వైకాపా ప్రభుత్వం ఉంది. నిధులన్నీ వాళ్ళ కాంట్రాక్టర్లకి అప్పజెప్పి ఈరోజు ప్రజల సంక్షేమం కోసం ఏర్పాటు చేసిన డబ్బుని వాళ్ళకి ఏ ఒక్కరికి చేరనివ్వకుండా ఆ నిందని తీసుకెళ్ళి, వారి అసమర్థతని తీసుకెళ్ళి, వారి అవినీతిని తీసుకెళ్ళి తెలుగుదేశం పార్టీ మీద రుద్దడానికి ఈరోజు ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన ఏకైక విషయం ఏంటంటే, ఒకటే రాజకీయ లబ్ధి కోసం చేసే ఈ పిచ్చి ప్రయత్నాలన్నింటినీ మీరు నమ్మకండి. తెలుగుదేశం పార్టీని, కూటమిని గెలిపించి మన ప్రజా శ్రేయస్సు కోసం, మన రాష్ట్రాభివృద్ధి కోసం మీరందరూ పాలు పంచుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున మనవి చేసుకుంటున్నాను. ఇప్పటికి ఒక తొమ్మిది వార్డులు మేము ప్రచారం డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసుకోవడం జరుగుతుందండి. ప్రజల నుంచి అశేష ఆదరణ లభిస్తుంది. ఈరోజు ఎప్పుడెప్పుడు ఈ రాక్షస ప్రభుత్వము వదిలిపోయి మనకి మంచి రోజులు వస్తాయా అని ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. చైతన్యవంతులు అయ్యారు. ఈరోజు వారికి ఏం కావాలో వారు తెలుసుకుంటున్నారు.
ఆల్రెడీ వైసీపీ వాళ్ళు చాప కింద నీరులా ప్రచారాన్ని ఉధృతం చేశారు. చాలా వరకు వాళ్ళు దూసుకొని పోతున్నారు అనేది ప్రజల్లో ఉన్నమాట. మీరేం చెప్తారు?
ఈరోజు మనం చూసుకుంటే వారు చేసే ప్రతి ఒక్క అక్రమానికి నిందాపూరితంగా బురద జల్లే ప్రయత్నంగా తెలుగుదేశం పార్టీ మీద, కూటమి మీద వారు వెదజల్లుతున్నారు. ప్రతి ఒక్క ప్రజలకి అది అర్థమవుతుంది. ఎంత చాప కింద నీరులాగా లేదంటే ఎంతో ముందు ముందుగా వెళ్ళిపోతూ ఉన్నా కూడా ప్రజలందరికీ ఈరోజు తెలుసు ఏ ప్రభుత్వం వారిని సంక్షేమ దిశగా తీసుకెళ్తుంది, రాష్ట్ర అభివృద్ధికి ఏ ప్రభుత్వం అయితే వారికి కావాలో ప్రతి ఒక్క ప్రజలకి ఈరోజు అర్థమవుతుంది. కాబట్టి ఈ ప్రచారం అనేది ముందుకు తీసుకెళ్తున్నా కూడా అందులో ఏమాత్రం నిబద్ధత లేని ప్రచారం కాబట్టి తెలుగుదేశం పార్టీ కూటమియే ఖచ్చితంగా గెలుస్తుంది అని నేను ధీమా వ్యక్తం చేస్తున్నాను.